రాష్ట్రస్థాయి స్విమ్మింగ్ పోటీలకు బాల బాలికల జట్టు ఎంపిక. జూన్ ఒకటో తేదీ నుంచి పల్నాడు జిల్లా నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కాలేజీ నందు పదకొండవ సీనియర్ ఇంటర్ డిస్ట్రిక్ట్ ఛాంపియన్షిప్ రాష్ట్రస్థాయి ఈత పోటీలకు ఆదివారం సామర్లకోట దుర్గా ప్రసాద్ పబ్లిక్ స్కూల్లో సీనియర్ బాలబాలికలు జట్టులు ఎంపిక చేయడం జరిగింది. బాలురు విభాగం నుండి కె ధనంజయ, కె ముత్యాల ముఖేష్, కె నాగకృష్ణ, పిఎస్సి ప్రభాకర్, పి సాయి ధనుష్ రాజ్, are Venkatesh, K Doraswamy, L Rakesh, బాలికల విభాగంలో ఏ షణ్ముఖ శ్రీ సాయి, పీకేవీపీ సహస్రశ్రీ ఎంపిక చేయడం జరిగింది. కాకినాడ జిల్లా స్విమ్మింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఎంపికలు జరిగాయి. అధ్యక్షుడు పెద్దిరెడ్డి సతీష్, కార్యదర్శి ఇనుసుమల్ల రాజు, ముఖ్య సలహాదారుడు మంగా వెంకట శివరామకృష్ణ ఎంపికలకు హాజరయ్యారు.